హీరో కిరణ్ అబ్బవరం నటించిన రాబోయే చిత్రం కే ర్యాంప్ సినిమా గురించి హీరో మాట్లాడారు. ఈ నెల 18వ సినిమా విడుదలవుతుందని చెప్పారు. సినిమా చాలా బాగా వచ్చిందని, దీనిపై మంచి అంచనాలున్నాయని తెలిపారు. కే ర్యాంప్ సినిమా నేటి యువతకు బాగా నచ్చుతుందని, థియేటర్లో యువత గోల చేస్తారని అంచనా వేశారు. ట్రైలర్ కు మంచి స్పందన వస్తుందని, కా అనే సినిమా కన్నా కే ర్యాంప్ యువతకు బాగా మరింత దగ్గరవుతుందని అభిప్రాయపడ్డారు. సినీ పరిశ్రమకు సంబంధించి పైరసీ ఒక పెద్ద భూతంలా మారిందన్నారు. ఎంత మంచి సినిమా అయినా దానివల్ల నష్టం వాటిల్లుతోందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. పైరసీ వల్ల సినిమా పరిశ్రమకు కొత్తగా వచ్చిన వారికి హోప్స్ తగ్గిపోతున్నాయని తెలిపారు.
నిజంగా నిజంగా అందరూ బాగున్నారు. మిమ్మల్ని చూసారు కదా, ఇంకా అద్భుతంగా ఉన్నారు. ఒకసారి ఎలా ఉన్నారు మీరు? ఒకసారి గట్టిగా ఓ వేసుకొని చెప్తామా? కొంచెం కోఆపరేట్ చేసి కొంచెం వాళ్ళని ముందర పెట్టి మీరు అందరూ కూడా కొంచెం సైడ్ వెళ్ళాలి ప్లీజ్. అండ్ ఈ మూవీలో కే ర్యాంప్ కాదు, కానీ మన వాళ్ళు మొత్తం ఇంకొకటి యాడ్ చేసుకున్నారు, లాస్ట్ లో చెప్తా. నిజంగా నిజంగా అందరూ బాగున్నారు. మిమ్మల్ని చూసారు కదా, ఇంకా అద్భుతంగా ఉన్నారు. ఒకసారి ఎలా ఉన్నారు మీరు? ఒకసారి గట్టిగా ఓ వేసుకొని చెప్తామా? కొంచెం కోఆపరేట్ చేసి కొంచెం వాళ్ళని ముందర పెట్టి మీరు అందరూ కూడా కొంచెం సైడ్ వెళ్ళాలి ప్లీజ్. అండ్ ఈ మూవీలో కే ర్యాంప్ కాదు, కానీ మన వాళ్ళు మొత్తం ఇంకొకటి యాడ్ చేసుకున్నారు, లాస్ట్ లో చెప్తా. నిజంగా నిజంగా అందరూ బాగున్నారు. మిమ్మల్ని చూసారు కదా, ఇంకా అద్భుతంగా ఉన్నారు. ఒకసారి ఎలా ఉన్నారు మీరు? ఒకసారి గట్టిగా ఓ వేసుకొని చెప్తామా? కొంచెం కోఆపరేట్ చేసి కొంచెం వాళ్ళని ముందర పెట్టి మీరు అందరూ కూడా కొంచెం సైడ్ వెళ్ళాలి please.
మీడియా వాళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన వ్యూవర్స్, అందరికీ thank you so much sir. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను.
కాదు, కానీ మన వాళ్ళు
మీకు తెలిసిందే, మళ్ళీ మళ్ళీ చెప్పడమే ఉంది. ఇంకా సినిమా రిలీజ్ అనగానే నేను థియేటర్కి రావట్లేదు, ఇంతవరకు ఏ సినిమా చూడలేదు.
నిజంగా నిజంగా అందరూ బాగున్నారు.
ఈ సినిమా ఇంకా స్పెషల్, చాలా బాగా వచ్చింది సినిమా, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాం.
మిమ్మల్ని చూసారు కదా, ఇంకా అద్భుతంగా ఉన్నారు. ఒకసారి ఎలా ఉన్నారు మీరు? ఒకసారి గట్టిగా ఓ వేసుకొని చెప్తామా?
పోయిన దివాళికి చాలా పెద్ద సక్సెస్ ఇచ్చారు, ఎప్పటికీ గుర్తుండిపోయే సక్సెస్ ఇచ్చారు. ఎందుకో నాకు కే ర్యాంప్ అంతకు మించి అవుతుంది అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంది.
కొంచెం వాళ్ళని ముందర పెట్టి మీరు అందరూ కూడా కొంచెం సైడ్ వెళ్ళాలి ప్లీజ్.
ఎందుకంటే ఈ సినిమా నవ్వించడానికి మాత్రం చేసింది. అంటే ఎస్ఆర్ తర్వాత ఎక్కడో ఒక చిన్న ఎనర్జెటిక్ అండ్ చిన్న ఎమోషనల్ టచ్ అది ఎక్కడో మిస్ అవుతున్నాం అని ఒక ఫీలింగ్ తో కంప్లీట్లీ నాని ఫస్ట్ అప్రోచ్ అయింది.
అండ్ ఈ మూవీలో నిజంగా అందరూ బాగున్నారు. మిమ్మల్ని చూసారు కదా, ఇంకా అద్భుతంగా ఉన్నారు.
ఈసారి కంప్లీట్ వైబింగ్ సినిమా చేద్దామని అన్న అన్నాడు.
ఒకసారి ఎలా ఉన్నారు మీరు? ఒకసారి గట్టిగా ఓ వేసుకొని చెప్తామా?
అది సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నాము, అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఇంతే కాన్ఫిడెంట్ గా ఉన్నాం. చాలా సరదాగా నవ్వుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మాకు తెలిసి ఇంకా 3 రోజులే ఉంది. 18th మీరు అందరూ గోల గోల పెట్టబోతున్నారు థియేటర్ లో.
అండ్ ఈ మూవీలో
నేను చాలా హానెస్ట్ గా చెప్తున్నా.